హనుమంతుడు ఐదు ముఖాలతో పంచముఖ హనుమాన్ ఎలా అయ్యాడో తెలుసా? రామాయణం నుంచి ఈ అద్భుత కథను తెలుసుకుందాం. రామాయణ యుద్ధంలో రావణుడి సహాయకుడు మహిరావణుడు రామలక్ష్మణులను పాతాళలోకంకు ఎత్తుకెళ్లాడు. హనుమంతుడు వారిని రక్షించేందుకు వెళ్లాడు. అక్కడ మైరావణుడికి బందిగా ఉన్న చంద్రసేన అనే నాగకన్య ద్వారా అతని మృత్యు రహస్యాన్ని హనుమంతుడు తెలుసుకుంటాడు. మైరావణుడు తన పంచప్రాణాలను దీపాల రూపంలో వేర్వేరుగా ఉంచుతాడు. వాటిని ఒక్కోసారి ఆర్పితేనే మైరావణుడు మరణిస్తాడని చంద్రసేన చెబుతుంది. అవి ఒకేసారి ఆర్పాలి. అందుకు హనుమంతుడు పంచముఖ రూపం ధరించాడు. వానర, నరసింహ, గరుడ, వరాహ, హయగ్రీవ ముఖాలతో ఆ దీపాలను ఆర్పి మహిరావణుణ్ణి సంహరించి రామలక్ష్మణులను విడిపించాడు. పంచముఖ హనుమాన్ని పూజిస్తే ధైర్యం, ఏకాగ్రతను లభిస్తాయి. ఆయనకు ప్రియమైన మంగళవారాల్లో పంచముఖ రూపంలో పూజించి శ్రీపంచముఖ హనుమత్కవచాన్ని చదువుకుంటే కష్టాలను ఎదుర్కొనే ధైర్యశైర్యాలు కలుగుతాయని, కోరిన కోరికలు నెరవేరుతాయని పెద్దల మాట. వానరముఖం తూర్పువైపు తిరిగి ఉంటుంది. హనుమంతుడి నిజరూపం. ఇది శక్తివంతమైన భక్తికి, నిస్వార్థమైన సేవకు ప్రతిరూపం. ఆ రూపాన్ని ఆరాధించినవారి ఆరాధి పాపాలు ప్రక్షాళన అవుతాయి. సుఖ సంతోషాలు కలుగుతాయి. సకల అభీష్టాలు సిద్ధిస్తాయి. నారసింహముఖం దక్షిణ దిశగా ఉండే నారసింహముఖం శ్రీ మహావిష్ణువు నాలుగో అవతారమైన నరసింహావతారానికి చిహ్నం. నిర్నీతికి సంకేతమైన ఈ రూపంలో స్వామిని ఆరాధించినవారి భయాలన్నీ తొలగిపోతాయి. సర్వకార్యాల్లో విజయం కలుగుతుంది. గరుడముఖం పశ్చిమ ముఖంగా ఉండే గరుడరూపం మహావిష్ణువు వాహనమైన గరుత్మంతుడికి ప్రతీక. దుష్ట శక్తుల నుంచి, వ్యతిరేక ప్రభావాల నుంచి కాపాడుతుంది. సన్మార్గంలో పయనించేలా చేస్తుంది. వరాహముఖం పంచముఖాంజనేయ స్వరూపంలోని వరాహముఖం ఉత్తర దిక్కులో ఉంటుంది. గ్రహదోషాల నుంచి భక్తులకు విముక్తి కలిగించి సంతోషాన్ని, సంపదలను చేకూరుస్తుంది. అశ్వముఖం హయగ్రీవుడికి చిహ్నమైన అశ్వముఖం ఊర్ధ్వదిశగా ఉంటుంది. ఈ రూపంలో హనుమంతుణ్ణి పూజిస్తే కర్మబంధాల నుంచి విముక్తి కలుగుతాయి. హనుమంతుడి జీవితంలో విజయం పంచభూతాలతో ముడిపడి ఉన్న తీరు గురించి తమిళంలోని కంబరామాయణం చక్కగా వర్ణించింది. పంచభూతాల్లో ఒకటైన వాయువు కుమారుడు ఆంజనేయుడు. పంచభూతాల్లో ఒకటైన నీటిని, సముద్రాన్ని దాటాడు. ఆకాశంలో ఎగరాడు. భూమి, పృథ్వీ పుత్రిక అయిన సీతాదేవిని కలుసుకున్నాడు. అగ్నితో లంకను దగ్ధం చేశాడు. కనుక ఆయన ఐదు ముఖాలను పంచభూతాలకు ప్రతీకలుగా కూడా అభివర్ణిస్తారు.